మన జగనన్న తుఫాన్ అయితే ఆపుండు, మనం అధికారంలో ఉండి ఉంటే మన వాళ్ళు ఎట్నో కూడా తుఫాన్ అయితే ఆపుండు. గతంలో మన అన్న తుఫాన్ వస్తే శాఖలో ఏ విధంగా అంతా కూడా ఆస్తి నష్టము, అదే విధంగా ఏ విధంగా జరిగింది, ఏ విధంగా తుఫాను ప్రభావితం వైజాగ్ వాసుల మీద ఏ విధంగా పడింది అనేది అందరం చూసాం గతం. అప్పుడు మన అన్న తీరిగ్గా తినక సినిమా హాల్ పోయి సినిమా చూసి వచ్చాడు. ఇప్పుడు నేనేం చెప్తానంటే, వీళ్ళు అధికారులందరూ కూడా నారా లోకేష్ గాని, అదే విధంగా హోంమంత్రి ఆమె అనిత గాని, వాళ్ళందరూ కూడా మీటింగ్లు పెట్టి మీరు హెల్ప్ లైన్ నెంబర్లు ఉన్నాయి, ఈ హెల్ప్ లైన్ నెంబర్ మీరు ఫోన్ చేయండి, ఎవరికైనా ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది జరిగితేనని చెప్పి వాళ్ళు అక్కడ హెల్ప్ లైన్లు పెట్టి మనం ఏం చెప్పాలా, ఈ హెల్ప్ లైన్లకు ఫోన్ చేయండి బా, రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కడైనా ఇబ్బంది ఉంటేనని మనం చెప్పాల్సింది పోయి ఇష్టానుసారంగా మనం ఏది పడితే అది మాట్లాడి ఏ కథలు పడితే ఆ కథలు చేస్తే మనం వరద వచ్చినా లేదంటా ఉంటే బస్సు ట్రైను యాక్సిడెంట్లు అయినా హెలికాప్టర్ లో చూసేటువంటి మనం ఈ విధంగా మాట్లాడటం అనేది ఎంతో సిగ్గుగా ఉంటది. మనం ఏదో అనుకోవచ్చు, మనం ఇటువంటి చెత్త పోస్టులు ఇటువంటి హౌలే పోస్టులు ఎక్కడైనా పెట్టడం మానేచ్చే కొద్దిగా మనకు రాబోయే రోజుల్లో భవిష్యత్తు ఉంటుంది.